ఈ పలక చూసి ఆ చుట్టూ ఉండే ఆడవాళ్ళందరూ నవ్వారు. ఇంకా సర్లే, నీ వల్ల ఏమవుతుందిలే, ఈయన ఎప్పుడూ అస్త్రశస్త్రాలు ప్రాక్టీస్ చేసినవాడు కాదు, ఎప్పుడు ఇలా విహారాలు చేస్తూ ఉన్నాడు తప్ప ఎప్పుడు చేతిలో ధనస్సు బాణము ఎప్పుడు చూడలే వీళ్ళు. ఇటువంటి నువ్వు అర్జునుడి మీద యుద్ధం చేస్తావయ్యా? కురుక్షేత్ర యుద్ధం చేసిన వాడు అర్జునుడే వచ్చాట. ఎక్కడో దూరంగా ఉంటారు వాళ్ళు, వాళ్ళేం దాని వెనకాల పరిగెత్తరు, గుర్రం వెళ్ళిపోతూ ఉంటుంది వేగంగా. వాళ్ళు నిదానంగా దాన్ని ఎక్కడికి వెళ్ళిందో గమనించుకుంటూ దాని వెనక్కి వస్తారు. అందుకనే దాని మీద రాశారు, దానికి రక్షకుడు అర్జునుడు. సర్లే, నువ్వు ఎక్కడ అర్జునుడితో యుద్ధం చేస్తావు, నీ వల్ల ఎక్కడవుతుంది లేదు అని వాళ్ళంతా నవ్వారు. నవ్వితే ఇంకా రెచ్చిపోయాడు. ఎవరు? ఈ నీలధ్వజుడి కొడుకు ప్రవరుడు. హాయ్, నా విషయంలో ఇట్లా నవ్వుతారా? పైగా చుట్టూ ఉండే స్త్రీలందరూ నవ్వేసరికి చాలా పౌరుషం వచ్చేసింది. పౌరుషం వచ్చి ఎలాగైనా సరే దీన్ని పట్టుకోవాలి అని చెప్పి ఆ సైన్యాన్ని పిలిచి దాన్ని తీసుకెళ్ళి రాజ్యంలో బంధించమని పంపించాడు. ఏది? ఆ గుర్రాన్ని బంధించమని పంపించాడు. పంపిస్తే అప్పుడు అక్కడికి అర్జునుడు సైన్యంతో సహా వచ్చాడు. అర్జునుడిని చూసిన వాళ్ళు కాదు వీళ్ళు. చాలామంది యుద్ధం నుంచి తప్పించుకున్నారుగా మనం అనుకు, యవనాశ్వుడు వీళ్ళందరూ కూడా. వాళ్ళు ధర్మక్షేత్ర యుద్ధానికి వెళ్ళలే, వాళ్ళు కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళలే వాళ్ళు. అర్జునుడిని చూసి, ఓహో నువ్వేనా అర్జునుడివి అని అడుగుతాడు. నువ్వేనా అర్జునుడివి, నువ్వేనా దీన్ని కాపలా కాస్తున్నావు ఈ గుర్రానికి? అర్జునుడు వచ్చి ఆ వీరత్వాన్ని చూపించి ఈ గుర్రాన్ని తీసుకువెళదామని చూస్తున్నాడు అని అన్నారే, మా అర్జునుడివి నువ్వేనా? నువ్వేనా నాతో యుద్ధం చేసేది? నేనైనా నీతో యుద్ధం చేయాల్సిన వాణ్ణి? అర్జునుడు చూస్తున్నాడు, చిన్నవాడు ఒక ఒక దెబ్బకే పడిపోతాడు, ఇటువంటి వాడు నాతో యుద్ధం చేయాలి. అర్జునుడికి ఒక హాస్యంగా ఉంది అది నా పరిస్థితి. ఈ కాలంలో బతికి ఉన్న వాళ్ళల్లో అర్జునుడితో యుద్ధం చేద్దామని మనస్సులో అయినా కోరుకునే వాళ్ళు ఉన్నారా అని ఆశ్చర్యపోతారు చుట్టూ ఉండేవాళ్ళు. అర్జునుడితో యుద్ధం చేయటం అంటే సామాన్యం కాదు ఏమండి. ఆ సైన్యమంతా చుట్టూ ఉండేవాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటే అప్పుడు ఆ కర్ణపుత్రుడు వృషకేతు ముందుకొచ్చి, చాలా ప్రగల్భాలు పలుకుతున్నావు, అర్జునుడు సరే ముందు నాతో యుద్ధం చేయాలి, అర్జునుడితో తర్వాత ముందు అసలు నాతో యుద్ధం చేయి అంటే వాళ్ళిద్దరి మధ్య ఘోర యుద్ధం ప్రారంభమైంది. ఎవరికి? ఆ వృషకేతువుకి ఈ ప్రవరుడికి ఇద్దరికీ కూడా యుద్ధం ప్రారంభమై ఆ యుద్ధంలో ఆ ప్రవీరుడి చేతిలో వృషకేతువు మూర్ఛపోయాడు. వింత విశేషం. వాడు చాలా ఘోరంగా యుద్ధం చేశాడు. అది చూసి అనుసాల్వుడు యుద్ధానికి వచ్చాడు. ప్రవీరుడు కోపించి ఆ అనుసాల్వుడిని కూడా మూర్ఛపోగొట్టాడు. వాడు సామాన్యంగానే ఎక్కడో ప్రాక్టీస్ చేసుకున్నాడు రాత్రిపూట, ఎవరు చూడకుండా, అందరికీ తెలియదు వీడేమైనా ధనుర్బాణాలు ఎప్పుడైనా అభ్యాసం చేశాడో తెలియదు, ఎప్పుడో చేసి పెట్టుకున్నాడేమో. అనుసాల్వుణ్ణి కూడా మూర్ఛపోగొట్టాడు. అది చూసి అర్జునుడు కోపించి ఆ ప్రవీరుణ్ణి మూర్ఛపోగొట్టాడు. అప్పుడు ఆ ప్రవీరుడి రథసారథి తన ప్రభువుని జాగ్రత్తగా యుద్ధరంగం నుంచి బయటికి తీసుకెళ్ళిపోయాడు. సారథుల పని అది కదా, పడిపోయినప్పుడు ఎత్తుకెళ్ళిపోవటం, తీసుకెళ్ళి. రామాయణంలో మనం రావణాసురుని ఎత్తుకెళ్ళిపోవటం చూస్తాం కదా, సారథి. ఆ ప్రకారంగా ఈ రథసారథి ఆ ప్రవీరుణ్ణి యుద్ధరంగం నుంచి తీసుకెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసి ఆ ప్రవీరుడి తండ్రి నీలధ్వజుడు అని చెప్పుకున్నాం కదా ముందు, ఆయన యుద్ధరంగానికి వచ్చాడు. ఇప్పుడు నీలధ్వజుడికి అర్జునుడికి యుద్ధం. నీలధ్వజుడు యుద్ధానికి వచ్చాడు. అక్కడ ఆ నీలధ్వజుడితో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఆ అర్జునుడి ధాటికి తట్టుకోలేక నీలధ్వజుడు ఒక ప్రార్థన చేశాడు. ఎవరిని ప్రార్థన చేశాడు? సాక్షాత్తు అగ్నిదేవుణ్ణి ప్రార్థన చేశాడు. ఎట్లా ప్రార్థన చేశాడు అంటే, అల్లుడా అగ్నిదేవా నన్ను కాపాడటానికి రా అన్నాడు. అల్లుడా? ఇదేమిటి, అగ్నిదేవుడు ఎవరికైనా అల్లుడా? జేబులో పెట్టుకోవడానికి అవుతుంది అగ్నిదేవుణ్ణి మ్యాచ్ బాక్స్ లాగా కాదే. అల్లుడా అగ్నిదేవుడా నన్ను కాపాడటానికి రా అన్నాడు. అంటే ఈ విషయమే జైమిని మహర్షి చెప్పారు. ఎవరికి? జనమేజయుడికి. కథలో వచ్చింది కదా. అప్పుడు జనమేజయుడికి ఒక ప్రశ్న వచ్చింది. అయ్యా, మీరు కథలో అల్లుడా అగ్నిహోత్రుడా అన్నారు, ఈ నీలధ్వజుడికి అగ్నిహోత్రుడు అంటే అగ్నిదేవుడు ఎట్లా అల్లుడయ్యాడు అని అడిగాడు. అడిగితే అదో పెద్ద కథ నాయన, కథల్లో కథలు ఉంటాయిగా పురాణాల్లో. అలా కథల్లో కథ వచ్చింది ఒకటి. ఇది అగ్నిదేవుడి కథ, నీలధ్వజుడి కథ. ఎలా ఆ అగ్నిదేవుడు ఈ నీలధ్వజుడికి ఆ అల్లుడయ్యాడు అనే ఆ విచారాన్ని చెప్తూ, అసలు ముందు ఆ అర్జునుడికి ఆ నీలధ్వజుడికి ఎట్లా యుద్ధం జరిగింది అనే దాన్ని వర్ణిస్తూ, అలాగే అగ్నిదేవుడికి తర్వాత అర్జునుడికి ఎట్లా యుద్ధం అయింది అనే దాన్ని వర్ణిస్తూ, ఆ అర్జునుడు భయంకరమైన బాణవృష్టిని కురిపిస్తూ ఉన్నాడు. అగ్నిదేవుడు తెలుసు కదా, ఆయన రాగానే అగ్ని బాణాలే కురిపించాడు. ఇక అర్జునుడు వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు. ఇది మనం రామాయణంలో చూసాం, మహాభారతంలో ఈ అని రెండు వస్తూ ఉంటాయి. ఇటువైపు నుంచి నిప్పు వస్తూ ఉంటే అటువైపు నుంచి ఏదో పెద్ద షవర్లో నీళ్ళు వచ్చినట్టుగా ఒక దాన్ని ఏమంటారు యానిమేషన్, పూర్వకాలంలో యానిమేషన్. అట్లా రెండు బాణాలు వచ్చి కొట్టుకు. అది ఇప్పుడు చూస్తున్నారు టీవీల్లో యుద్ధం. ఇది మొన్న ఉక్రెయిన్లో జరిగి ఉండొచ్చు, లేదా అది అదే ఇరాన్లో జరిగింది యుద్ధం కావచ్చు, ఇజ్రాయెల్లో జరిగే యుద్ధం కావచ్చు, వీటిలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇవన్నీ పోయి పడుతూ ఉన్నాయి. ఆ మిజైల్స్ అన్నీ అలాగే పోతూ ఉన్నాయి. ఒక మిజైల్ వదిలితే దానికి మళ్ళీ ప్రతిగా ఇంకో మిజైల్ వాడటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. పూర్వకాలంలో అంతే. దాన్నే అట్లా వ్యాస మహర్షి అర్థమయ్యేలాగా మనకి వర్ణించారు. అక్కడ ఆ అగ్నిదేవుడు విజృంభించాడు. అప్పుడు ఆ వారుణాస్త్రం పనికి రాకుండా పోయింది అగ్నిదేవుడి విచారంలో. ఒక పక్క సైన్యం నాశనం అయిపోతోంది, జయలక్ష్మి అతన్ని వరించడానికి సిద్ధంగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచన చేసి ఆ అర్జునుడు మహామేధావి కాబట్టి వెంటనే రెండు చేతులు జోడించి అగ్నిదేవుణ్ణి ప్రార్థన చేశాడు. త్వమేవ సర్వదేవానాం ముఖం తుభ్యం నమోగ్నయే. అందరూ చెప్పండి, ఇది అగ్ని ప్రార్థన. అగ్నిని ఎవరు ప్రార్థన చేస్తారో వారింట్లో లక్ష్మి శాశ్వతంగా ఉంటుంది అని. ఎవరు డబ్బు కోరుతున్నారో, ఎవరు సంపద కోరుతున్నారో, ఎవరు దారిద్ర్యం పోవాలి అని అనుకుంటున్నారో వారు అగ్ని ఉపాసన చేయాలి. శ్రియమిచ్చే ధుతాశనాత్. sri అంటే లక్ష్మి. లక్ష్మిని అగ్ని ఉపాసన ద్వారా కోరుకోవాలి. అగ్నిని ఉపాసన చేస్తే లక్ష్మి వస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్టుగా శ్రియమిచ్చే ధుతాశనాత్. అందుకనే అగ్ని ఉపాసన మనతో ప్రతిరోజు మన దత్తప్రభువులు చేయిస్తూ ఉన్నారు. ఆ దత్తభక్తులందరూ కూడా పుష్టిగా ఉండని, సమృద్ధిగా ఉండని, ధనవంతులై ఉండని అనే ఉద్దేశంతో ఒక సమిధ వేయండి అగ్నిలో. పూర్వకాలంలో ఇంట్లో దోశలు పోసినప్పుడు ఆ మొదటి దోశ తుంపి అగ్నిలో వేసేవాడు. ఇప్పుడు స్టవ్ మీద వేస్తే ఆరిపోతుంది అది, స్టవ్ కదా. పూర్వకాలంలో అయితే కుంపటి, కుంపటిలో కట్టెలు ఉండేవి, పిడకలు ఉండేవి, వేస్తే అగ్నిదేవుడి ఉపాసన అయిపోయేది. అంటే ఇంట్లో స్త్రీలు అలా అగ్ని ఉపాసన చేసేసారు. మనం ఏం చేయాలి అని అంటే ఈ కాలంలో మరి స్టవ్లో వేయటానికి లేదు కదా స్వామి, ఏం చేయాలి అని అంటే బయట పెడితే చాలు. సూర్యకిరణము కూడా అగ్నియే. మనం పెట్టిన ఆహారం మీద సూర్యకిరణం పడింది అని అంటే గనక దాన్ని సాక్షాత్తుగా అగ్నిదేవుడు తీసుకున్న పుణ్యమే మనకు వస్తుంది. దాంతో మనకి రావాల్సిన ఫలం వస్తుంది. అందువల్ల ఆ వండిన వంట కొంచెం బయట కాంపౌండ్ పైన లేదో ఎక్కడో ఏ పక్షులో, ఏ ప్రాణులో, ఏ ఉడతలో, ఏ కాకులో, ఏ కుక్కలో ఏవో తింటాయి మొత్తానికి.